హలో, నేను ఉదయ్ కిరణ్ని. ప్రజెంట్ అయితే ఒక వీడియో బాగా ట్రోల్ అవుతుంది. ఇంతకుముందు కూడా ట్రోల్ అయింది, ఇప్పుడు మళ్ళీ ట్రోల్ అవుతుంది. నాకు చాలామంది మా ఫ్రెండ్స్ కానీ చాలామంది పెడుతున్నారు. మీకు అక్కడ కిందన ప్లే అవుతుంటుంది, అది చూడండి. ఆ పక్కన చేస్తున్న అబ్బాయి నేనే. ఆమె అయితే దువ్వల మాధురి కాదు, మీకు స్పష్టంగా చెప్తున్నాను. ఆ అమ్మాయి మా ఫ్రెండ్ అంజలి అనే అమ్మాయి, ఢిల్లీ అమ్మాయి, ఢిల్లీ డ్యాన్స్ అమ్మాయి. మేము నెల్లూరు కడప సరౌండింగ్లో మేము డ్యాన్సర్స్. మేము నాది వచ్చేసి విజయనగరం డిస్టిక్ నాది. ఆమె అయితే దివ్వెల మాధురి కాదు, స్పష్టంగా చెప్తున్నాను. ట్రోల్ చేస్తున్నారు, బట్ ఇది బ్యాడ్గా పోర్ట్రేట్ అవుతుంది. నాకు కూడా చాలామంది పర్సనల్గా మెసేజ్ చేశారు, చాలా బ్యాడ్గా చేశారు. ఇంకా ఆపేయండి. కావాలంటే ఇది అబద్ధం కాకపోతే నా అకౌంట్ ఇన్స్టాగ్రామ్ ఐడి UDAY MICHEAL, మీరు చెక్ చేసుకోండి వెళ్ళి. ఒరిజినల్గా అప్లోడ్ చేసిన వ్యక్తి నేనే. దాన్ని బయటికి బ్యాడ్గా పోర్ట్రేట్ చేసింది ఎవరో తెలియదు, కానీ నా ఇంటెన్షన్ మాత్రం నా డ్యాన్స్ వీడియో నేను పెట్టుకోవాలి, వీడియోకి ఇన్స్టాగ్రామ్లో పెట్టుకోవాలని నేను పెట్టుకున్నాను తప్ప బ్యాడ్ ఇంటెన్షన్తో అయితే నేను పెట్టలేదు. ఆమె అయితే దివ్వెల మాధురి కాదు, స్పష్టంగా చెప్తున్నాను ఇంకోసారి, ఆమె అయితే దివ్వెల మాధురి కాదు. Thank you.